ట్రంప్‌ను నిలదీసే ధైర్యం మోడీకి లేదా? రాహుల్ గాంధీ వ్యాఖ్యల యొక్క అర్థమేంటి? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన సంచలన వ్యాఖ్యలపై భారతదేశ రాజకీయాలు మళ్లీ వేడెక్కాయి. భారత్ పాక్ సరిహద్దు సమస్యపై ట్రంప్ చేసిన ప్రకటన ప్రధానమంత్రి మోడీ ఎందుకు స్పందించడం లేదని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ తీవ్రంగా విమర్శించారు. సలేంలో జరిగిన సభలో మాట్లాడుతూ రాహుల్ గాంధీ ట్రంప్ మోడీని బహిరంగంగా విమర్శించడం, మోడీ గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఆయన ధైర్యం ఎక్కడా, ఏమైంది అని ప్రశ్నిస్తున్నారు. రాహుల్ గాంధీ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. భారత ప్రధాని ఎవరైనా బహిరంగంగా విమర్శిస్తే దేశ ప్రతిష్టకే మాయన మచ్చ అని ఆయన తెలిపారు. ఆయన మాటల్లో ఏమన్నారు ఒకసారి చూద్దాం.
मोदी जी तो ट्रंप से डरते हैं। पचास बार सुनो, पचास बार अमेरिका के राष्ट्रपति ने बोला है कि मैंने नरेंद्र मोदी को डराकर ऑपरेशन सिंदूर बंद कराया। पचास बार बोला है। नरेंद्र मोदी के मुंह से चू तक नहीं निकला। उनका अपमान हर रोज ट्रंप कर रहा है, हर रोज अलग अलग देश में जाके वो उसका अपमान कर रहा है। ट्रंप कहता है
ట్రంప్ ఇప్పటికే దాదాపు యాభై సార్లు, ఒక్కసారి రెండు సార్లు కాదు, యాభై పర్యాయాలు మోడీపై విమర్శలను ఎక్కుపెట్టారని, భారతదేశ ప్రతిష్టను దిగజార్చే విధంగా మాట్లాడారని, ఒక దేశ ప్రధానిని విదేశీయులు మాట్లాడుతూ ఉంటే కనీసం నోరు తెరవలేని పరిస్థితుల్లో ఇది కాదు, ట్రంప్ చేసింది తప్పు, ట్రంప్ మాట్లాడింది తప్పు అని ఒక్క మాట కూడా మాట్లాడలేని పరిస్థితుల్లో మోడీ నిలిచిపోయారంటే అర్థం ఏంటని ఆయన ప్రశ్నించారు. బీహార్ ఎన్నికల సందర్భంగా ఆయన ఒక ప్రచార సభలో మాట్లాడుతూ మోడీ తన స్నేహితుడిని చెప్పుకుంటున్నటువంటి ట్రంప్ ఇలా వ్యాఖ్యానించడం ఏంటి, ఏకంగా మన దేశ ప్రధానిని ఇష్టానుసారం మాట్లాడడం, ఒకటి కాదు రెండు కాదు, ఏ దేశానికి వెళ్తే ఆ దేశంలో భారతదేశ ప్రధానమంత్రి పేరును తీసి, భారతదేశాన్ని పేరును తీసి తానే ఏదో సాధించాలని ట్రంప్ పదే పదే భారతదేశాన్ని అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటే, దేశాధినేతగా దేశ ప్రధానిగా ముందు ఉండాల్సినటువంటి నరేంద్ర మోడీ కనీసం ఒక్క మాట కూడా కణనీయకపోవడంలో అర్థమేంటి అనేటటువంటి ప్రశ్నను లేవనెత్తున్నారు రాహుల్ గాంధీ.
जिसमें इतनी शक्ति नहीं है कि अमेरिका के राष्ट्रपति को कह दे कि भैया आप झूठ बोल रहे हो, मुंह पे अगर जो नहीं कह सकता है वो बिहार में कुछ नहीं कर सकता। उन्नीस सौ इकहत्तर के बांग्लादेश लड़ाई में इंदिरा गांधी ने कह दिया था अमेरिका के राष्ट्रपति से, साफ कह दिया था, हम तुमसे नहीं डरते। प्रधानमंत्री का वो मतलब होता है,
తాజాగా దక్షిణ కొరియా సందర్భంగా మోడీపై ట్రంప్ మరోసారి విరుచుకుపడి ఉండేటటువంటి విషయం మనకు తెలిసింది. మరో is a killer అని కూడా మాట్లాడారు. అంటే కిల్లర్ అంటే ఇంతకంటే పెద్ద పదం ఇంకొకటి ఉండకపోవచ్చు. వాళ్ళ మధ్యన స్నేహ సంబంధం ఎంతైనా ఉండొచ్చు, కానీ ఒక దేశ ప్రధానిని ఇలా మాట్లాడడం ఏంటి అనేటటువంటి అంశంపై అనేక విమర్శలు వచ్చాయి. దీన్ని ఆసరాగా తీసుకునే రాహుల్ గాంధీ మరొకమారు మోడీ యొక్క వ్యవహార శైలిని తప్పుపడుతూ వచ్చారు. ట్రంప్ అన్నిసార్లు వ్యాఖ్యానిస్తూ ఉంటే ఖండించకపోవడానికి కారణం ఏంటి? ధైర్యం లేదా మోడీకి అమెరికాను ఢీకొనేటటువంటి ధైర్యం? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ పాకిస్తాన్ విడిపోయిన సందర్భంగా అమెరికా చేసిన వ్యాఖ్యలపై అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ తీవ్ర స్థాయిలో వ్యతిరేకించారు. ఏ దేశం కూడా వ్యాఖ్యానిస్తే ఓర్చుకునేటటువంటి ప్రసక్తే లేదని ఇందిరాగాంధీ తీవ్ర హెచ్చరిక చేశారు. ఇంత గొప్ప ప్రధానిగా ఇంత పెద్దగా చెప్పుకుంటున్నటువంటి మోడీ ట్రంప్ను ఒక్కసారి కాకపోతే ఒక్కసారి కూడా ట్రంప్ వ్యాఖ్యలపై స్పందించకపోవడానికి కారణం ఏంటి? అంత భయం ఎందుకు అనేటటువంటిది రాహుల్ గాంధీ ప్రశ్నిస్తున్నారు. రాహుల్ గాంధీనే కాదు, చాలామంది ఇదే ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. మోడీ ప్రతిష్ట ఏ స్థాయిలో ఉందో ప్రపంచ స్థాయిలో, ఆ ప్రతిష్టను పనిగట్టుకుని ట్రంప్ దిగజార్చేటటువంటి వ్యవహారాన్ని వ్యవహార దిగజార్చే విధంగా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశం సంయమనం పాటిస్తోందని కొంతమంది మేధావులు అంటుండగా, కొంతమంది మాత్రం ఇలా దేశ ప్రధానినే ఏకంగా ఇష్టానుసారం మాట్లాడడం ట్రంప్ యొక్క అహంకార ధోరణికి నిదర్శనం అని చెప్తున్నారు. దీన్ని తిప్పికొట్టాల్సినటువంటి అధికార పక్షం మోడీ సైలెంట్గా ఉండడంలో మీనింగ్ లేదని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రశ్నిస్తున్నారు. సో ఇలాంటి వారు దేశ ప్రతి ఇలాంటి వారి వలన దేశ ప్రతిష్ట దెబ్బతింటుందే తప్ప పెరిగేటటువంటి ప్రశ్నే లేదనేటటువంటిది రాహుల్ గాంధీ యొక్క వ్యాఖ్యల సారాంశం. బీహార్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ రాహుల్ వ్యాఖ్యలు మరింతగా ట్రోలింగ్ అవుతున్నాయి. బీహార్ ఎన్నికలపై ఈ ప్రభావం ఉంటుందా, లేక దేశ రాజకీయాల్లోనే టోన్ పెంచుతున్నటువంటి రాహుల్ గాంధీకి మరింత మద్దతు లభిస్తుందా అనేటటువంటి అంశం వేచి చూడాల్సిన వేచి చూడాల్సినటువంటి అవసరం. ట్రంప్ చేసిన వ్యాఖ్యలు, ట్రంప్ వ్యాఖ్యలను ఆధారంగా చేసుకుని రాహుల్